ఇది నోమాడ్ కేఫ్. ఈ నోమాడ్ కేఫ్లో చాలామంది ఏం చేస్తున్నారంటే ఫారినర్స్ అందరూ ఇక్కడ చిన్న ఒక రెస్టారెంట్ దీని కింద రెస్టారెంట్ పెట్టుకుని టీ అది పెడతారు. ఇవి ఇక్కడ కొన్ని ఈ డాలర్స్ లాంటివి కూడా అమ్ముతున్నారు. సారీ. సో ఇది అయిపోయిన తర్వాత వీళ్ళందరూ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ డాలర్స్ అవి ఉన్నాయి ఇక్కడ అమ్ముతున్నారు ఇక్కడ పట్టుకుని. ఇలాగా ఇక్కడ చూడండి, ఈ రోడ్లోకి అంటే అగ్నిలింగం దాటిన తర్వాత ఇక్కడ బోర్డు కనిపిస్తుంది మనకి, అలా కుడి పక్క తిరగమని. ఆ రోడ్లోకి రాగానే మొత్తం అంతా ఫుల్గా ఇక్కడ రకరకాలైనటువంటి హిమాలయన్ వండర్స్, తర్వాత హౌస్ ఆఫ్ క్రిస్టల్స్, ఇలా మనకి ఇక్కడ అగ్నిలింగం ఉందన్నమాట. ఈ అగ్నితీర్థం దాటే కుడిపక్కే తిరిగితే ఓకే. సో అలాగే ఈ వీధులన్నీ కలిపితే ఇక్కడ ఏంటంటే ఫుల్గా షాపింగ్కి సరిపడా అన్ని ఐటమ్స్ ఇక్కడ మనకి దొరుకుతాయి. ఇక్కడ చిన్న అమ్మవారి టెంపుల్ ఉంది. ఇక్కడ దారిలో కాళికామాత గుడి ఒకటి వస్తుంది. ఇది చూసుకుని మళ్ళీ ముందుకు వెళ్దాం. ఇదంతా మనకి ఈవేళ ఒక గంట వీడియో రావచ్చు, తీసి పంపుతాను. మీ అందరూ కూడా కొంచెం ఓపికగా చూడండి. మొత్తం కంప్లీట్ ట్రిప్ 14 కిలోమీటర్లు మన యొక్క గిరి ప్రదక్షిణ ఉంటుంది ఈవేళ. ఇది కూడా ఏదో చిన్న అమ్మవారి గుడి దారిలో. ఇది రమణ మహర్షి ఆశ్రమం. రాత్రిపూట కనుక కబుకుని మనకి తెలియదు కానీ లోపలికి వెళ్ళడానికి, అంటే చీకట్లో కనిపించట్లేదని నా అర్థం. అంటే మీకు చీకట్లో కానీ కనిపించట్లేదని ఒక క్షణం ఆపాను ఇక్కడ. ఇక్కడ తమిళ్లో రాసి ఉండడంతో మనకి తెలియట్లేదు. ఈ గుడి పేరు ఏదో ఉంది, నాకు అంటే అంత పెద్దగా గుర్తులేదు, కానీ మనకి కొంచెం ఎవరన్నా చెప్తే ఈజీగా తెలుస్తుంది. చూడండి, స్వాములు అంతా పరుగులు పెడుతున్నారు ఇలా దర్శనం కోసం అని చెప్పేసి, అదే గిరి ప్రదక్షిణం కోసం. ఇంతకుముందు మీకు చెప్పింది ఏంటంటే, ఇవేంటి యోగి రామ్ సూరత్ కుమార్ ఆశ్రమం అని చెప్పేసి ఉంది కదా, లోపలికి వెళ్తే ఇక్కడ కూడా కొన్ని ఆశ్రమాలు. అలాగే ఈ ఆశ్రమాలతో పాటు నేను చెప్పింది ఇందాక, మన తెలుగు వాళ్ళకి చాలా చోట్ల చాలా దీంట్లో భోజనాలతో సైతం ఇక్కడ వసతి సౌకర్యం దొరుకుతుంది. మీకు దొరకదు అన్నది ఏం లేదు, కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువ అవ్వచ్చు అంతే. ఇక్కడ చాలా చోట్ల చూసారా, వీళ్ళందరూ కూడా ఇలా స్వామివారిని అనుసరించుకుంటూ రాత్రి తెల్లవారులు ఎప్పుడు ఇక్కడే తిరుగుతుంటారు. ఇక మన తెలుగు భక్తులు స్వాములు వెళ్తున్నారు ముందు. ఇలా చూసుకుని దారిలో అంతా సాధువులు ఈ చలి రాత్రిలో అలా అవుతూనే పడుకుంటారు వీళ్ళు పాపం. ఇక్కడ కుమారస్వామి మళ్ళీ దారిలో ఇలాగా
ఆరుముఖం అంటే కుమారస్వామి.
ఆర్ముగర్ అంటే ఆరు ముఖాలు కలిగిన వాడు కుమారస్వామి అని. ఏ దారిలో ఇక్కడ స్త్రీ సాధువులు కూడా కనబడుతున్నారు చాలా చోట్ల. మన తెలుగు భక్తులు చూసారా, ఆ ముందున నడుస్తున్న గుంపులన్నీ తెలుగు వాళ్ళే. ఇక్కడ దారిలో ఫ్రూట్స్ అవి కూడా అమ్ముతున్నారు. ఇలాగా ఫ్రూట్ పూసేసాను. భక్తులు చాలామంది వాటిని కొనుక్కుని తినడం జరుగుతుంది.
రాత్రి 14.
చూసారా, నేను కూడా ఇలా మెల్లిమెల్లిగా నడుస్తూ మీ అందరితోటి మాట్లాడుతూ ఇలా ఆగిపోక ముందుకు సాగిపోని the Ram traveller, Telugu traveller ఉన్నాడు కదా, సైకిల్ ప్రపంచ యాత్రికుడు, ఆయన చెప్పినట్టుగా నేను కూడా, అతను కుర్రాడు బాగాను, అతను చెప్పినట్టుగా నేను కూడా కష్టపడి నడుస్తున్నాను. ఏ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఉంటుంది. కష్టం కాదు, కొంచెం ఓపిక పడి చేయాలి. ముందునే కొంచెం ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయండి నడక అనేది. డైలీ 3 కిలోమీటర్స్ మీరు ఎప్పుడు నడుస్తున్నారు ఆ రోజు గిరి ప్రదక్షిణ చేయడం అనేది ఇది లేదు. చేసిన రోజు మాత్రం కొంచెం మీకు ఇబ్బంది అనిపించవచ్చు, కానీ ఆ తర్వాత రోజుకి మాత్రం పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. అదనమాట. అంచేత అలా చేయండి. చూడండి, ఇంకా ముందుని నడుస్తున్నటువంటి భక్తులు. మెల్లిగా యమలింగం దగ్గరికి వచ్చాం. గిరివాలం డిస్టెన్స్ అంటే, గిరివాలం అంటే గిరి ప్రదక్షిణ అని 10.4 కిలోమీటర్లు ఇక్కడి నుంచి. ఇదే యమలింగం. లోపలికి వెళ్ళాక చూద్దాం. మన తెలుగు భక్తులు బోల్డంత మంది వస్తున్నారు ఇక్కడ. మన వెనకాల కరీంనగర్ నుంచి. నీ పేరేంటి తమ్ముడు?
ప్రణయ్.
ఓకే. ఇలా బోల్డంత మంది వస్తున్నారు వీళ్ళు. ఇక్కడ యమలింగానికి ఇలా ప్రదక్షిణం చేసి బయటికి వెళ్తాం అన్నమాట. మళ్ళీ మనం
వీడియోలు.
తీయట్లేదు కదా. ఇలా మనకి విదేశీ వాసులు కూడా ఉంటారు దీంతో చూడడానికి. ఇక్కడ కూడా చిన్న శివలింగం ఒకటి ఉంది. ఇక్కడ ఈ హైవే నుంచి మళ్ళీ గిరివాల పాతాయి అంటే కనుక ఈ గిరి ప్రదక్షిణానికి జరిగే రోడ్డు ఏదైతే ఉందో ఇది కుడి పక్క తిరుగుతుంది హైవే నుంచి. ఇది చూసారా, బెంగళూరు హైవే, బెంగళూరు హోగెన్కల్ కృష్ణగిరి చెంగం వెల్లూరు అలా పోయే రోడ్డు అనమాట ఇది. సో అలా వెళ్తుంది అని చెప్పేసి అక్కడ బోర్డు ఉంది, చూసుకోండి. మన తెలుగు కార్లు అంతా చూసారా ఇక్కడ. ఇప్పుడు ఈ ఏరియాలో ఎక్కడైనా సరే మన సౌత్ స్టేట్స్ మొత్తం మీద అంతా ఎక్కడ చూసినా కానీ మొత్తం అందరూ తెలుగు వాళ్ళు, వీళ్ళందరూ తెలుగు యువకులే. ఎక్కడెక్కడి నుంచి వచ్చి భక్తికి మంచి పాటలు అవి పెట్టారు. ఇది వాళ్ళ బ్యాచ్లు. ఇంకా ఇది తిరిగిన తర్వాత వలంపూరి వినాయకర్ టెంపుల్. ఈ గుడి దాటిన దగ్గర నుంచి మనకంటే ఈ గుడిలోనే మొట్టమొదటి ప్రదక్షిణ అయిందనమాట మనకి. మిగిలిన లింగాలు కూడా కనిపిస్తాయి దారిలో, చూద్దాం. ఈ రోడ్లోకి తిరిగాక ఇదంతా కూడా ఈ చెట్లు అవి ఉండడం చాలా బాగా బాగుంది. దానికి తోడు చిన్న మంచు పడుతుంది కానీ నడుస్తుండడం వల్ల శరీరంలోంచి పుట్టిన వేడి ఆ మంచుని జయించేస్తుంది. నాకు విపరీతమైన దగ్గు రొంపగానే ఉంది, అయినా కానీ బయలుదేరాను. నెత్తి మీద ఏమైనా పెట్టుకుంటే ఒళ్ళంతా చెమట పట్టేస్తాను. ఇది గిరి ప్రదక్షిణ తాలూకు గొప్ప విషయం. మోస్ట్లీ ఇప్పటికి 4 కిలోమీటర్లు వచ్చినట్టున్నాం మేము. ఇప్పటికే 7 నిమిషాలు అయింది. అది కంప్లీట్ అయ్యేసరికి 30 minutes video దాటుతుంది మనకి. దారిలో దుప్పుల పార్క్ ఉంది చూసారా. ఈ లేళ్ళు అవి వచ్చి ఇక్కడ ఎవరైనా ఏమైనా అందిస్తారేమో అని చెప్పేసి చూస్తున్నాయి మన కోసం. చాలామంది వీడియోలు తీసుకుంటున్నారు. రాత్రి 10:30 అవుతుంది, అయినా కానీ గిరి ప్రదక్షిణ భక్తుల కోసం అని చెప్పేసి అని అది చూసారా. ఇంకా ఈ చెరుకు రసం తీసి నడిపిస్తున్నారు. ఫుడ్ ఐటమ్స్ స్టాల్ దారిలో. ఈ రాత్రిపూట కూడా మనకి ఐటమ్స్ అన్నీ ఫుల్గా దొరుకుతాయి. ఆయన చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారు ఆ భక్తుడు ఎవరు. ఇది దూర్వాస మహర్షి ఆశ్రమం. ఇక్కడ కూడా లోపలికి వెళ్తున్నాం మనం. ఈ దారిలో చూడండి, ఇక్కడ ఒక టాయిలెట్ ఉంది. నెక్స్ట్ టాయిలెట్ 300 మీటర్స్లో ఉంది. 5 రూపాయలు పే చేసి ఇది చేయండి అని చెప్పేసి అని చెప్తున్నారు. ఇది చాలా అందరికీ అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్. చూసారా డీర్స్? ఈ డీర్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మనుషుల కోసం అలవాటు పడిపోయి ఈ సంరక్షణ పార్క్ నుంచి ఇలాగా బయటకు వచ్చి ఎవరైనా ఏదైనా తిండి పేస్తారేమో అని చెప్పేసి అని ఎదురు చూస్తున్నాయి. నార్మల్గా ఏంటంటే అందరినీ చూసి బెదిరి పారిపోయి అతి పిరికి జంతువు ఇది. చూడండి, చిన్నది ఉంది అక్కడ, ఇది పెద్దది, అది చిన్నవి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి లోపల, ఇప్పుడు చీకట్లో కనిపించట్లేదు కానీ.